మరి ఏమోనండి, నేను మొన్న ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో ఉన్నది స్క్రీన్ షాట్ తీసి మీకు పెడుతున్నానండి. ఇందులో ఏముందంటే మరి ఇందులో ఏముందంటే అండి, వాళ్ళందరూ అడుగుతున్నారండి. ఏమని అడుగుతున్నారంటే, మా కోకలు మాకు ఇప్పించు అని అడుగుతున్నారండి. అసలు ఆడవాళ్ళ కోకలు దేవుడు ఇప్పించడం ఏంటండి? ఇక్కడ విచిత్రం ఏంటంటే అండి, దేవుడు అండి తానం చేస్తుంటేనండి ఆడవాళ్ళ కోకలు చీరలు ఎత్తుకెళ్ళిపోడండి. అదే కోకలు అంటే చీరలండి బాబు, ఎత్తుకెళ్ళిపోయాడు. ఎత్తుకెళ్ళిపోతే వాళ్ళు ఏమన్నారంటే, మా కోకలు మాకు ఇప్పించు అని అడుగుతున్నారండి. అసలు దేవుడు కోకలు ఎత్తుకెళ్ళిపోతే ఏళ్ళు బతిమాలుకోవడం ఏంటండి బాబు? అసలు చీరలు ఎత్తుకెళ్ళి కూడా దేవుడు ఎట్ట అవుతాడని నాకు అర్థం కాలేదు. ఎవరైనా తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి. మా కోకలు మాకు ఇప్పించి మేము ఎక్కడికైనా వస్తాం, ఏమైనా చేస్తాం అంటారండి వీళ్ళు. మరి ఇంత దారుణం ఏంటండి బాబు? ఒకసారి కోకలు ఎత్తుకెళ్ళిపోవడం ఏంటి కామెంట్ చేయండి.